నా పేరు గౌస్ మొహిద్దీన్, సున్నిపెంట గ్రామవాసిని. ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వము ఈ ఒక వైద్య కళాశాలను ప్రైవేట్ పరం చేయాలనే ఒక ఉద్దేశంతో, PPP private పరం చేయాలనే ఒక ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. కానీ ఇది పేద మరియు మధ్యతరగతి విద్యార్థులకైతేనేమి ప్రజలకైతేనేమి చాలా ఇబ్బందికరంగా మారుతూ ఉంది. ఎందుకంటే ఎవరైనా డబ్బులు గల వాళ్ళైతే డబ్బులు వాళ్ళు లక్షలు కోట్లు పెట్టి తీసుకోగలుగుతారు, కానీ పేద ప్రజలకు ఈ యొక్క చేయడంలో చాలా ఇబ్బందులు అవుతున్నాయి. అదే ప్రభుత్వము ఈ యొక్క ఏదైతే వైద్య కళాశాల ప్రభుత్వం ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదైతే ఈ కూటమి ప్రభుత్వము ప్రైవేటీకరణ చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నారో దయచేసి దీన్ని మానుకోవాలని నేను ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో పేద మరియు మధ్య ప్రజలకు ఒక ఫీజు కట్టాలంటే ప్రభుత్వంలో అయితే సాధ్యమైనంత వరకు ఒక 5 లక్షలు 10 లక్షలు పూర్తవుతుంది. అదే ప్రైవేట్ కాలేజీలో అయితే కోటి నుంచి 2 కోట్లు మనము చెల్లించాల్సి వస్తుంది. ఇది పేద మరియు మధ్యతరగతి వాళ్లకు అందుబాటులో ఉండకపోవచ్చు. ఇవి కేవలము నా దృష్టిలో ఏమంటే కూటమి ప్రభుత్వము ఏదైతే ఈ యొక్క ప్రైవేట్ కాలేజీలను ప్రోత్సహించాలని చూస్తుందో దీన్ని వెంటనే విరమించుకోవాలని, మరియు ప్రభుత్వమే ఈ యొక్క వైద్య కళాశాలను నిర్మించి పేద ప్రజలకు అందుబాటులో తగిన ఫీజుల రూపంలో ఉండాలని నేను మీ యొక్క ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. స్టార్ట్ చేయండి. అలాగే గత ప్రభుత్వము ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉండిందో, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము, వారు ప్రభుత్వ పరంగానే 17 వైద్య కళాశాలను ఏర్పాటు చేయడము జరిగింది. అందులో 7 కాలేజీలు పూర్తిగా నిర్మాణం అయిపోయాయి, కొన్ని కాలేజీలు నడుస్తూ ఉన్నాయి. అలాగే కొన్ని కాలేజీలు మాత్రము 75% వరకు జరిగాయి, మిగతా కాలేజీలు ఒక 25% జరుగుతూ ఉన్నాయి. ఏమంటే గత ప్రభుత్వము అదే ప్రభుత్వం కంటిన్యూషన్గానే అయి ఉండింటే ఈరోజు పూర్తిగా వైద్య కళాశాలను నిర్మించి పేద ప్రజలకు అంకితం చేయాలనే ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు భావించారు. కానీ దురదృష్టవశాత్తు ఈ కూటమి ప్రభుత్వం రావడము, వీళ్ళు ప్రైవేట్ పరం చేయడం జరుగుతూ ఉంది. దీనికి వ్యతిరేకంగా మా జగన్ గారి మాటల ఆదేశాల మేరకు, మా శిల్పా చక్రపాణి గారన్న ఆదేశాల మేరకు మీ కోటి సంతకాల సేకరణ జరుగుతూ ఉంది. ఇది ఎందుకయ్యా అంటే ఇదైతే పీపీపీ విధానము ప్రైవేట్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తున్నారు కాబట్టి దీనికి కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ఏర్పాటు చేయడము జరిగింది. ఈ కోటి సంతకాల సేకరణను మేము సేకరించి మేము గవర్నర్ గారికి వినతి పత్రం ఇవ్వాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. దీనివల్ల ఈ కోటి మంది సంతకాలను మేము గవర్నర్ దగ్గర తీసుకెళ్తే ఆయన ఇవన్నీ కూలంకషంగా చర్చించి ఆలోచన చేసి దీన్ని వ్యతిరేకించి ఒకవేళ ఈ యొక్క పీపీపీ విధానాన్ని రద్దు చేయాలని మేము వైఎస్ఆర్ పార్టీ తరపు నుంచి మేము కోరుతా ఉన్నాము. అలాగే ఈ ప్రభుత్వాన్ని ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో ఈ PPP విధానాన్ని వైద్య కళాశాలను ప్రైవేటీకరణ వెంటనే ఆపాలని మేము వైఎస్ఆర్ పార్టీ తరపు నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాము.
నమస్కారం అండి. నమస్కారం అండి. నా పేరు ముస్తఫా. నేను సున్నిపెంట మనిషిని. శ్రీశైలం మండలం సున్నిపెంట మాది. ఏదైతే ఇప్పుడు ప్రభుత్వము మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయాలనుకుంటుందో అది చాలా తప్పు. ఇప్పుడు మధ్యతరగతి వ్యక్తులు సపోజ్ నాలాంటి వాళ్ళు ఆటో తోలుకునేటోళ్ళు, కూలి పని చేసేటోళ్ళు ఏదైనా వైద్యానికి పోవాలంటే లక్షలు లక్షలు పెట్టుకోలేము. అది ప్రైవేటీకరణ చేస్తే లక్షలు లక్షలు పెట్టాలా, మాకు అంత స్తోమత లేదు. అందుకని ఇది ఎలా ఉందో అలాగనే ఎప్పుడైతే డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు కలలు కన్నారో పేదవాడికి ఉచిత వైద్యం అని, అలాంటి వైద్యం ఇప్పుడు కావాలా. ఎప్పుడైనా కానీ ఏ ప్రభుత్వమైనా కానీ విద్య, వైద్యం, రవాణా ఈ మూడు దీనిల మీద దృష్టి పెడితే చాలు. దీనిలను ప్రైవేటీకరణ చేస్తే పేదవాళ్ళు ఇబ్బంది పడతారు. ఇదే అండి నా కోరిక, ప్రైవేటీకరణ చేయకూడదు.